విమర్శించే వాళ్ళు ఎలాగైనా విమర్శిస్తారండి. హాయ్ అండి. ఈరోజైతే నిజంగా అండి ఎవరైనా కానీ ఎదుగుతున్నారు అనేసి అనుకుంటే ఖచ్చితంగా వాళ్ళని ఏదో ఒకటి మాటలుగాను, అలానే ఇంకా తక్కువగా ఉన్న వాళ్ళైతే తొక్కేయటానికో ఇలా అయితే మనుషులు ప్రవర్తిస్తూనే ఉంటారండి. వాళ్ళ కళ్ళ ముందు ఎదిగినా కానీ, అలానే పైకి వెళ్ళిపోయినా కానీ, అంటే వాళ్ళకన్నా ఇంకా ఎక్కువ వెళ్ళినా కానీ విమర్శలు కానీ, వాళ్ళని ఎలా నాశనం చేయాలని, వాళ్ళని ఎలా తొక్కేయాలని ఇలా ప్రతి ఒక్కరు కూడా చూస్తూనే ఉంటారు. ఇంకా అవి కొంతమంది అయితే పట్టించుకుంటారు, కొంతమంది అసలు పట్టించుకోరు. ఇంతకీ నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, సో మనకి నిన్న చాలా కన్నుల పండగగా జరిగింది కదండి. అదేనండి, మన రామ్ చరణ్ గారిది ఫంక్షన్ అయితే జరిగింది కదా. చాలా చాలా బాగా జరిగిందండి ఫంక్షన్ అయితే. చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే మనకి మెగాస్టార్ గారి ఫ్యామిలీ అంటే ఏంటో అందరికీ తెలుసు. అలానే మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు అంటే అందరికీ తెలుసు. అందుకే రామ్ చరణ్ గారు గ్లోబల్ స్టార్ అంటే మనందరికీ తెలుసు. ఆయన ఎలా ఉంటారో తెలుసు, ఆయన ఎలా మాట్లాడతారో తెలుసు. అయితే మనకి మూవీ అయితే రిలీజ్ అవుతుంది కదా, సో ఆ మూవీ గురించి అయితే నిన్న ఆడియో ఫంక్షన్ జరిగింది. మన రాజమండ్రి దగ్గర అయితే జరిగిందండి. అక్కడ మనకి అతిథిగా పవన్ కళ్యాణ్ గారు అయితే వచ్చారు. మనకి దిల్ రాజు గారు అయితే ప్రొడ్యూసరు, అలానే మనకి శంకర్ గారు అయితే దర్శకత్వం వహిస్తున్నారు కదా. సో అదండి మనకి అందరికీ తెలిసిందేను. పవన్ కళ్యాణ్ గారు చాలా సందర్భాల్లో కూడా చెప్పారు కూడా. ఎందుకంటే మనం ప్రీవియస్ వీడియోస్ చూస్తే పవన్ కళ్యాణ్ గారు, అలానే చిరంజీవి గారు, రామ్ చరణ్ గారు వీళ్ళ ముగ్గురు కూర్చొని అలానే సుమా గారి యాంకరింగ్లో ఏం మాట్లాడుకున్నారో కూడా మనం చూసామండి. సో ముందుగా మెగా కుటుంబం గురించి ఈ రెండు మాటలు మాట్లాడటానికి నాకు అవకాశం ఇచ్చినందుకు నేను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. వాళ్ళందరూ కూడా చాలా గొప్పవాళ్ళు. అంటే వాళ్ళు కూడా చిన్న నుంచి ఎదిగి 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 ఇప్పుడు అందరూ స్టార్స్ అయిపోయారు. కానీ కాబట్టి సో మనం ఇంకా కిందనే ఉన్నాం కాబట్టి సో కొన్ని మాటలైతే మాట్లాడాలనేసి అనుకున్నాము. ఇప్పుడు మనకైతే నేను ఆడియో ఫంక్షన్లో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాటలు మొత్తం కొంతమంది విమర్శలు చేశారు, కొంతమంది రామ్ చరణ్ గారు విమర్శలు చేశారు. ఇవన్నీ కూడా విమర్శలు చేస్తూనే ఉంటారండి. ఎందుకంటే నేను అందుకే చెప్పానండి ముందు, మనము ఏదైనా కొంచెం పైకి వస్తున్నామంటే దానిని ఎత్తి చూపేవాళ్ళు, విమర్శలు చేసేవాళ్ళు, తొక్కేసేవాళ్ళు, హేళన చేసేవాళ్ళు మనకి చుట్టుపక్కల ఎక్కడో ఉండరండి, మనకి చుట్టుపక్కలే ఉంటారు. ఒకళ్ళు ఎదిగితే ఓర్చుకునే అసలు ఈ రోజుల్లో లేదు అసలు అది. వాళ్ళు ఎదుగుతున్నారంటే వాళ్ళని ఎలా అయినా మనం పడేసేయాలి, తొక్కేసేయాలి, అలా ఉందన్నమాట సమాజం అయితే. ఇంక మన కళ్యాణ్ గారు అయితే చక్కగా వాళ్ళ మరి నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఈ ఫ్యాన్స్ ఫ్యాన్స్ అనేవాళ్ళు కొట్టుకుంటూ ఉంటారు. ఆ హీరో ఫ్యాన్స్ అని, ఈ హీరో ఫ్యాన్స్ అని వాళ్ళు కొట్టుకుంటానే ఉంటారు. కానీ వీళ్ళు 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 ఏదైనా కానీ ఒక పబ్లిక్లోకి వచ్చేటప్పుడు వెనక ఎన్నున్నా కానీ పబ్లిక్లోకి వచ్చినప్పుడు అందరితో కూడా కలిసిమెలిసి ఉంటారు. అందరికీ ఉంటాయి ప్రాబ్లమ్స్. ప్రాబ్లమ్స్ లేని వాళ్ళు ఎవరు లేరండి, అందరికీ ఉంటాయి. కాకపోతే మనకి చక్కగా, ఎందుకంటే మనకి కళ్యాణ్ గారు చాలాసార్లు చెప్పారు రామ్ చరణ్ గారి గురించి. సో మనందరికీ ఇంటర్వ్యూస్లో కూడా చెప్పారు, చిన్నప్పటి నుంచి ఆయన చిరంజీవి గారి ఇంట్లోనే పెరిగారని. అలానే రాత్రి కూడా చెప్పారండి, నాకు మా నాన్న తర్వాత అంతటి విలువ కలిగింది అన్నయ్యేనని, అన్నయ్యలాగా కాదు ఒక నాకు ఫాదర్ లాగా అనమాట అని చెప్పారు. మళ్ళానే మన సురేఖ గారిని వచ్చేసి ఒక అమ్మలాగానే ఆమె, ఆయన చాలాసార్లు స్టేజ్ మీద కూడా చెప్పారు, నాకు ఆమెనే ఈ సినిమా ఫీల్డ్లోకి పంపించింది, లేకపోతే నేను ఎక్కడో ఒక మూలను కూర్చొని నా పని నేను చేసుకుంటూ ఏదో చిన్నపాటి ఉద్యోగం చేసుకుంటూ ఉండేవాడిని. ఆమె నాకు ముందు నడిపించి ముందుకు పంపించి, సినిమాల్లోకి వెళ్ళు, నువ్వు బాగుంటావు కదా, నువ్వు హైట్ అదే వాళ్ళ ఇంట్లో పెరుగుతున్నాను కాబట్టి ఆవిడకి అన్నీ తెలుసు కాబట్టి అలా అయితే ఎంకరేజ్ చేసి సినిమాలోకి పంపించటం జరిగిందని చాలాసార్లు చెప్పారు. అలానే రామ్ చరణ్ గారు ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పారు, అసలుకి నాకు తొలి ప్రేమ, సుస్వాగతము, ఖుషి వచ్చేదాకా కూడా నా దగ్గర మనీ ఉండేది కాదు, వీళ్ళ దగ్గరేమో డబ్బులు ఉండేవి, ఎందుకంటే పాకెట్ మనీ వీళ్ళు ఖర్చు పెట్టుకోవటం రాదు, వీళ్ళ దగ్గర నేను తీసుకునేవాడిని, తీసుకొని ఇస్తానులే తర్వాత ఇస్తానులే వడ్డీతో సహా ఇస్తానులే అనేసి అనేవాడిని, వీళ్ళకి ఎందుకంటే ఖర్చు పెట్టుకోవటం రాదు కదా వీళ్ళకి అనేసి ఇంటర్వ్యూలో చెప్పటం కూడా జరిగింది. చరణ్ గారు కూడా మాకు వడ్డీ వచ్చిద్దిలే అనేసి మేము ఇచ్చేవాళ్ళమే, ఇప్పుడు కూడా వడ్డీ ఇవ్వలేదు, మన ఖుషి మూవీ రిలీజ్ అయ్యేంత వరకు అడిగేవాళ్ళని చాలా సందర్భాల్లో చెప్పారు కూడా. అలానే వాళ్ళ ఇంట్లోనే పెరిగాను, అన్నయ్య గారి దగ్గరే పెరిగానని చాలాసార్లు మనకి చిరంజీవి పవన్ కళ్యాణ్ గారు చెప్పటం కూడా జరిగింది. అదే విషయం రాత్రి కూడా మాట్లాడారండి.
ఎందుకంటే మనకి మూవీ వచ్చినప్పుడు కళ్యాణ్ గారు మాట్లాడారు, చిన్నప్పటి నుంచి నాకు ఒక అంటే బాబాయ్ కొడు బాబాయ్ లాగా కాకుండా ఒక ఫ్రెండ్గా, అక్కడ ఆ వీడు అరే అని వీడు అని సమ్ ఏదో అన్నారు. అప్పుడు కూడా అన్నారు, అనొచ్చో అనకూడదా అనేసి కూడా అన్నారు. సో రాత్రి అయితే మళ్ళీ మళ్ళీ చెప్పారండి కళ్యాణ్ గారు అయితే, నాకు మా నాన్నంటే నాన్న తర్వాత మా అన్నయ్య అంటే నాన్న తర్వాత నాన్న అనేసి రాత్రి కూడా చెప్పారు. అలానే మన రామ్ చరణ్ గారి సంస్కారం ఎలాంటిదో మనందరికీ తెలిసిందేను, ఇంకా చెప్పనవసరం లేదు. కానీ కళ్యాణ్ గారు మళ్ళీ మళ్ళీ చెప్పారండి, 100 రోజుల్లో మనకి ఎప్పుడు మొన్న రీసెంట్గా కూడా ఏదో దర్గాలోకి వెళ్ళి చరణ్ గారు అన్నారు, ఏదో ఇష్యూ కూడా వచ్చింది, చెప్పులు లేకుండా తిరుగుతారని, అలానే స్వామిమాల వేసుకుంటారని కూడా చెప్పటం కూడా జరిగింది. కానీ ఆయన గ్లోబల్ స్టార్ అనేసరికి నేను ఒక వీడియో చూశానండి. గ్లోబల్ స్టార్ అని అంటే మనకి రాత్రి కళ్యాణ్ గారు ఏం మాట్లాడారో కూడా మనందరికీ తెలిసిందేను, ఎవరిని ఉద్దేశించి మాట్లాడారు కూడా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే రీసెంట్గా కూడా మనం చూస్తూనే ఉన్నాము ఎన్ని ఇష్యూస్ జరిగినాయో. పదే పదే కళ్యాణ్ గారు చెప్పటం నాకు ఏది నచ్చిందంటే, మీరు జాగ్రత్తగా వెళ్ళండి, మీరు ఎందుకంటే పర్మిషన్ వాళ్ళే ఇచ్చారని చెప్పటం జరిగింది. అంటే క్రౌడ్ వస్తారు కదా ఇప్పుడు మనకి, చరణ్ గారి ఫ్యాన్స్ అను, కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అను, చిరంజీవి సార్ ఫ్యాన్స్ అను, వీళ్ళందరూ కూడా వస్తూ ఉంటారు కదా. అలాంటప్పుడు జాగ్రత్తలు చెప్పాల్సిన బాధ్యత ఖచ్చితంగా ఉండిద్దండి. మరి ఎందుకంటే ఆల్రెడీ ఒక ఇన్సిడెంట్ అంటే ఏదో గాయాలయ్యి లేకపోతే ఏదో కాదండి, ఒక మనిషి చనిపోయారు అక్కడ, ఒక కుటుంబానికి ఒక ఆడదిక్కు లేకుండా పోయింది, ఒక బాబు ఏ స్థితిలో ఉన్నాడో కూడా తెలియకుండా ఇప్పుడు అసలు బయటికే రావట్లేదు. దాన్ని ఉద్దేశించి కూడా కళ్యాణ్ గారు మీరు జాగ్రత్తగా వెళ్ళండి, జాగ్రత్తగా వెళ్ళండి, సేఫ్గా వెళ్ళండి, మీరు సేఫ్గా వెళ్తే ఇంట్లో మీ వాళ్ళని అడగండి, అడిగానని చెప్పండి, అమ్మలు అక్కలు వాళ్ళు ఉంటే అడిగానని చెప్పండి అని చెప్పటం కూడా చాలా చాలా బాగుందండి. ఎందుకంటే మనకి ఆ క్రౌడ్లో మనకి ఈ ఫ్యాన్స్ ఫ్యాన్స్ అనుకుంటారు, ఎందుకంటే ఎవరు కూడా ఫ్యాన్స్కి ఏమవ్వాలని కోరుకోరు. కానీ వీళ్ళు ఈ పిచ్చి తనంతో ఆ మనుషులు కింద ఉన్నారు పైన ఉన్నారో చూసుకోకుండా ఎగబడటాలు ఇవన్నీ చేస్తూ ఉండటం వలన పాపం వాళ్ళకు కూడా భయం వేస్తుంది. ఎందుకంటే ఈ తొక్కిసలాట్లో ఎవరికి ఏమైనా కానీ ఆ 4-5 గంటలే ఉంటారు, తర్వాత ఎటోళ్ళు అటు అయిపోతారు. కానీ ఈ 4 గంటల కోసం కొంతమంది ఏమైపోతారు, వాళ్ళ ఫ్యామిలీ ఏమైపోతాయి అనకని ఆలోచన అదనమాట. ఎందుకంటే మొన్న ఇన్సిడెంట్ జరిగింది కదా అది.
ఇంక మనకు వచ్చేసేసి gamechanger అయితే జనవరి 10కి రిలీజ్ అవుతుందని కూడా అనౌన్స్మెంట్ జరిగింది. కళ్యాణ్ గారు మాట్లాడారు. కొన్ని పదాలు మనము జాగ్రత్తల గురించి చెప్పటం నాకు బాగా నచ్చింది. అలానే మనకి సినిమాల గురించి దాని రేట్ల గురించి కూడా ఎవరిని ఉద్దేశించి అన్నారో కూడా మనకు అర్థమైందండి. ఎందుకంటే హీరోల చేత దండాలు పెట్టించుకోవటము ఇవన్నీ అని అంటే మనం గత ప్రభుత్వంలో చూసాము మనకి. ఎందుకంటే స్వయాన చిరంజీవి గారు, వెంకటేష్ గారు, నాగార్జున గారు వీళ్ళందరూ కూడా వెళ్ళి మన మాజీ ముఖ్యమంత్రిని కలవటం జరిగింది. ఆయనతో మాట్లాడటం జరిగింది. ఆయనకి నమస్కారం పెట్టి కూడా జరగటం జరిగింది. అక్కడ ఒకటి ఉద్దేశించి మాట్లాడారు. మళ్ళీ అలానే ఎంత ఒదిగినా కానీ ఎంత ఎదిగినా కానీ ఆ గర్వం అహంకారం అనేవి ఉండకూడదు అనేసి, ఏదైనా కానీ మనం ఏ స్థితి నుంచి మనం వచ్చేది అనేది మనం మర్చిపోకూడదని చెప్పటం కూడా చాలా బాగా నచ్చింది. అలానే మన చరణ్ గారికి కూడా ఏదైతే చిరంజీవి వాళ్ళ నాన్నగారు పెట్టారంట కదా రామ్ చరణ్ అని, ఏ టైంలో పెట్టారో కానీ రామ్ చరణ్ అని అక్కడ అన్నారు కదా, అది కూడా చాలా బాగుంది. ఇంకా కాకపోతే మళ్ళీ చిరంజీవి గారి గురించి కూడా మాట్లాడటం కూడా జరిగింది మనకి మొన్న. ఎందుకంటే కొన్ని సినిమాలు ఉన్న తర్వాత బాగా పేరు వచ్చింది అనేసి ఆ పేర్లు ఆ మత్తుల్లో ఉండిపోయి ఇట్లా అనర్థాలకు కారణమయ్యే కొంతమంది ఉద్దేశించి మాట్లాడటం మనందరం కూడా చూసాము. అది ఎవరిని ఉద్దేశం అంటే వాళ్ళని ఏం తప్పుగా అనటం కాదు. ఇప్పుడు ఏమన్నారు ఆయన గారు, నేను ఎప్పుడు కూడా కింద స్థాయిని నేను ఎప్పుడు మర్చిపోను. నేను ఇంత స్థితిలోకి వచ్చానంటే నేను ఏ స్థితి నుంచి వచ్చాను అనేది నేను ఎవరి మూలాలను నేను ఎప్పటికీ మర్చిపోను అనేసి అన్నారు. ఎందుకంటే మనకు చాలా సందర్భాల్లో చెప్పారు, చిరంజీవి గారి దగ్గరే ఉన్నారని చెప్పారు, ఆయన దగ్గరే పెరిగానని చెప్పారు, ఆయన దగ్గరే ఆయన బాక్సింగ్ కానీ లేకపోతే కరాటే కానీ నేర్చుకున్నానని చెప్పారు. ఎందుకంటే ఆయనే అంటే వాళ్ళ ఫాదర్ తర్వాత ఆయనే కాబట్టి పెద్ద ఆయన దగ్గర ఉన్నారని మనకి చాలా సందర్భాల్లో కూడా చెప్పడం కూడా జరిగింది. మన అందరికీ తెలిసిందే, క్లింకారా పుట్టిన తర్వాత అది కూడా అన్నారు మర్చిపోయారని. కానీ గ్లోబల్ స్టార్ అలా తమ్ముడు లాంటి వాడు నాకు, అన్న కొడుకు బాబాయ్ కన్నా నాకు తమ్ముడు అంత క్లోజ్నెస్ ఉంది అని చెప్పటము, అలానే మీరు క్షేమంగా వెళ్ళండి అని చెప్పటం, ఇవన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. అలా ఉండాలండి. ఎందుకంటే మనకి ఏదైనా కానీ ఇప్పుడు వాళ్ళు సినిమాలు చేస్తున్నారు, కష్టపడుతున్నారు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కష్టపడతారు. వాళ్ళు కష్టపడి పడి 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 ఆ స్టేజ్కి వచ్చారు, కరెక్టే. కానీ మన ఎందుకంటే వాళ్ళు సినిమాలు చేసినా కానీ మన ఆడియన్స్ మనం కొనుక్కొని టికెట్ వెళ్ళి చూస్తే వాళ్ళకి వచ్చిద్ది, మనకి వినోదం వచ్చిద్ది. రాత్రి అదే చెప్పారు కళ్యాణ్ గారు. నేను శంకర్ గారి మూవీ నేను చెన్నైలో బ్లాక్లో టికెట్ కొని చూసిన సందర్భాలు చాలా ఉన్నాయి. టికెట్లు కొనుక్కొని రేట్లు పెంచారు కొనుక్కొని అంటే ఎవరిష్టం వాళ్ళది. ఇప్పుడు ఎవరు కూడా బలవంతం ఏం చేయరు, వెళ్ళి చూసేవాళ్ళు చూడొచ్చు. ఇప్పుడు ఆయన కూడా అన్నారు, నాకు కూడా సినిమా అంటే ఇష్టం, నేను కూడా శంకర్ గారి దర్శకత్వంలో వచ్చిన మూవీస్ని నేను చెన్నైలో నేను బ్లాక్లో కొని వెళ్ళి చూశాను. టికెట్ల రేటు మనకి ఇక్కడున్న మన సీఎం గారిని కూడా ఉద్దేశించి మాట, ఎందుకంటే టికెట్లు ఎలా పెంచాలి, ఆ మూవీకి వచ్చిన బడ్జెట్ ఎంత, పెట్టిన బడ్జెట్ ఎంత, ఎంత ఎక్స్పెక్టేషన్ బడ్జెట్ పెడుతున్నారు, దాని రేట్లు పెంచాలనేది సినిమా వాళ్ళకి తెలుసు. అంతేగాని మనం దేశాన్ని ఒక దీన్ని తీసుకెళ్ళి మనకు రాజకీయంలో కలపొద్దు అంటే అంతేకాదు. ఇప్పుడు సినిమా తీసే ఒక ప్రొడ్యూసర్కి, ఒక డైరెక్టర్కి వాళ్ళకి తెలుసు దానికి ఎంత పెడుతున్నామో, ఎంత ప్రాఫిట్ రావాలి, అలానే ఎంత. కానీ మనకి మామూలుగా ఆ వర్క్ కాకుండా వేరే వర్క్ వాళ్ళకి ఈ వర్క్ గురించి తెలియాలంటే తెలియదు కదా. అదే కళ్యాణ్ గారు కూడా అన్నారు, టికెట్లు ఎలా పెంచాలి, రేట్లు ఎలా డిసైడ్ చేయాలి అనేది ఎవరు ఫిలిము సభ్యులు తీసుకోవాలి, ప్రొడ్యూసర్ తీసుకోవాలి, డైరెక్టర్ తీసుకోవాలి, ఆ కోఆర్డినేటర్ తీసుకోవాలి. అంతేగాని వేరే వాళ్ళు ఎవరు రాజకీయం తీసేసి రాజకీయం తీసుకొచ్చి దీంట్లో పిలవటం అది కరెక్ట్ కాదని వాళ్ళని అన్నారు. ఏదైతే మనకి లాస్ట్ ఇన్సిడెంట్ జరిగిందో, ఎందుకంటే 2-3 సినిమాలు రాగానే మా వాళ్ళు ఏమి మర్చిపోయారు, అంతా వచ్చిన తర్వాత హిట్ అయిన తర్వాత ఏమి ఇదిగా ఉన్నారు అనేది ఇది కూడా చెప్పాడు. ఎంత ఎదిగినా కానీ ఒదిగుండాలి అనే తత్వం ఉండాలి అనేసి చెప్పటం జరిగింది. అలాంటి సంస్కారం అనేది మన చరణ్ గారికి చిరంజీవి గారు నేర్పించారని చెప్పటం కూడా జరిగింది. ఏదేమైనా కానీ gamechanger అనే మూవీ రిలీజ్కి మన కళ్యాణ్ గారు మాట్లాడతాం, కొంతమందికి నచ్చకపోవచ్చు, కానీ ఆయన ఎవరిని ఉద్దేశించి మాట్లాడలేదు, అందరికీ మంచి జరగాలని మాట్లాడారు. ఎందుకంటే ఫస్ట్ మన ప్రజల గురించి అయితే మాట్లాడారు. ఎందుకంటే సేఫ్గా వెళ్ళండి, జాగ్రత్తగా వెళ్ళండి, మీ ఫ్యామిలీని అందరిని అడిగానని చెప్పండి, మీరు ఇక్కడ నుంచి క్షేమంగా వెళ్తే మేము హ్యాపీగా ఉంటాము, ఏమి జరగకూడదని మన బాధ్యతగా చెప్పాడు. అలానే మనం ఏది చేసినా కానీ మన మూలాలను మర్చిపోకూడదు, మనం వచ్చిన రూటును మర్చిపోకూడదని అది ఒకటి చెప్పడం జరిగింది. అలానే సినిమా గురించి, ఆ టికెట్ల గురించి, ఆ రేట్ల గురించి ఎవరు డిసిషన్ తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి అనే దాని గురించి మాట్లాడటం జరిగింది. అలాగే మనము ఏదైనా కానీ ప్రజలకి ఇబ్బంది లేకుండా, ప్రజలకి ఇబ్బంది కలగకుండా మనం ఒక పని చేయాలనే దాని గురించి చెప్పింది.
అలానే మనకి మనం వెళ్ళి హీరోలు వేరే వాళ్ళ దగ్గర మన దండాల కోసం వాళ్ళు వెయిట్ చేస్తూ మన చేత వాళ్ళు దండాలు పెట్టించుకునేటట్లుగా ఉండకూడదు అని అది చెప్పటం జరిగింది. ఇన్ని ఉద్దేశించి ఇది చెప్పటం కూడా జరిగింది. ఇవన్నీ కూడా చాలా మంచివి. ఎందుకంటే మనకి ఎలా డెవలప్ చేస్తున్నారు ఎలా అనేది మనందరికీ కూడా తెలిసిందే. ఈ ఇంకా 4 సంవత్సరాల్లో అన్ని డెవలప్లు చేయాలనేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఎందుకంటే మా తెనాలిలో మొన్న నేను ఊరు వెళ్ళినప్పుడు వైకుంఠపురం నుంచి, వైకుంఠపురం సారీ అంటే పెదరావూరు నుంచి కూచిపూడి దాకా ఎంత ఘోరంగా ఉన్నాయంటే రోడ్లు, అంత ఘోరంగా ఉన్నాయండి రోడ్లు. సో ఇంకా మన కళ్యాణ్ గారు అలానే మనకి ఏదైతే తెనాలి ఎమ్మెల్యే ఉన్నారో ఆయన, వీళ్ళందరూ కలిసి ప్రజలకు మంచి చేయాలండి. ఎవరు ఏది వచ్చినా కానీ ప్రజలకు మంచి చేయాలి, రోడ్లు బాగు చేయించాలి. మెయిన్ అసలు రోడ్లు వెళ్తుంటే ఇంటికి వెళ్ళేసరికి ఒళ్ళు మొత్తం హోనం అయిపోతుందండి. అంటే ఆ కుదుపులకి, ఆ గతుకుల వలన బాడీ అంతా కుదుపులైపోయి ఈ ఆటోలోనేమో 20 మంది 15 మంది ఎక్కించటం, ఇరుకిరుకు అసలుకి నడుములు పోయి అసలుకి విపరీతమైన నొప్పులు వచ్చేసేస్తున్నాయండి ఇంటికి వెళ్ళేలోపు. ఇలాంటి సమస్యలు కూడా గుర్తించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. అలానే gamechanger కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి గొడవలు లేకుండా వాళ్ళు కష్టపడిన దానికి ఫలితం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. విమర్శించే వాళ్ళు ఎలా అయినా విమర్శిస్తారండి. ఇక్కడ మనకి మంచి జరగాలని కోరుకుందాము. అలానే మనల్ని మంచిగా నడిపిస్తున్న కళ్యాణ్ గారికి కూడా హ్యాట్సాప్ చెప్పుకుంటూ ఇంకా మీరు కూడా ఆల్ the best చెప్పండి గేమ్ చేంజర్కి. అలానే కళ్యాణ్ గారు మాట్లాడిన మాటలు మీకు ఎలా అనిపించినాయి తప్పకుండా అయితే కింద కామెంట్స్లో తెలుపుతారు కదా. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఉంటుందండి. Thank you for watching.